హాయ్ అండి, welcome to RK sarees and collections. ఈరోజు మీ ముందుకి సరికొత్త మోడల్ ఫుల్ ట్రెండింగ్లో ఉన్న dola silk sarees అండి. ఈ డిజైను అసలు ఫుల్ ట్రెండింగ్లో ఉందండి, ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ డోలా సిల్క్ శారీస్లో తీసుకొచ్చేసాము. అయితే మీరు ఈ డిజైన్లో డోలా సిల్క్లో గ్యాప్ బార్డర్ చూస్తూ ఉంటారు, కానీ ఇప్పుడు మనం పెద్ద బార్డర్ చూస్తున్నామండి. అదేనండి మన ఛానల్లో ఉన్న స్పెషాలిటీ. ప్రతిదీ కూడా మనం కాపీ కొట్టకుండా, అంటే బాగా ట్రెండింగ్లో ఉన్న మోడల్ని తెస్తాము, plus recent new model border. అదేనమాట మన ఆర్కే శారీస్లో ఉన్న స్పెషలు. ఓకే, ఈ శారీ dola sarees ఎంత ట్రెండింగ్లో ఉందంటే ఈ డిజైను ఆన్లైన్లో ఆఫ్లైన్లో ఫుల్ ట్రెండింగ్గా ఉందండి. ఏంటంటే మేము ప్రతిరోజు చిన్న చిన్న వీడియోస్ తోటి మీ ముందుకు వచ్చేస్తామండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ వచ్చేసి ఎంత బాగుందో చూడండి. అసలుకి బార్డర్ చాలా, ఇదంతా వీవింగ్ కంచి బార్డర్ అండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ చూడండి, ఇదంతా కంచి బార్డర్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇప్పుడు దీనికి పళ్ళు చూపిస్తాను. మంచి మంచి sarees అండి, క్యాట్లాగ్ ఐటము. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ డిజైను ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి బార్డర్ మీకు కనిపిస్తుందా? శారీ చాలా బాగుంటుంది. టూ సైడ్ బార్డర్ వస్తుంది. మీకు చూపిస్తాను శారీ బార్డర్ కూడా ఎలా వస్తుంది అనేది. ఎంత బాగుంటుందంటే ఇదిగో చూడండి, బార్డర్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. పై సైడ్ చిన్న బార్డర్ వస్తుంది, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి బార్డర్, పై సైడ్ ఇట్లా చిన్న బార్డర్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ మాత్రం. డోలా సిల్క్ అంటేనే ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్. చూడండి ఈ కలర్ కూడా హైలైట్ ఏనండి. అటు లావెండర్ కలరు హైలైటే, ఈ గ్రీన్ అండ్ బ్లాక్ హైలైటే. అంత బ్యూటిఫుల్ sarees dola sarees. చాలా రీజనబుల్ కాస్ట్ ఇస్తున్నాము. గ్యాప్ బార్డర్ కన్నా కూడా మీకు ఇదే చాలా కాస్ట్ తక్కువకి ఇస్తున్నాము, అది గమనించండి దయచేసి. ఇప్పుడు పళ్ళు చూడండి, పళ్ళు కూడా చూడండి. పైన చూడండి బార్డర్ చిన్నది కనబడుతుంది, 2 ఇంచెస్ బార్డర్, చాలా ఎక్సలెంట్గా ఉంది కదా. అందులో ఇది వైలెట్ కలరు, పర్పుల్ కలరు అలా అంటున్నారు కదా, ఆ కలర్ అండి ఇది. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ వచ్చేసి. ఇంత బ్యూటిఫుల్ dola silk sarees మేము మీకు ఇస్తున్న రీజనబుల్ కాస్ట్ అండి. ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఫాస్ట్గా మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్. మీరు బుక్ చేసుకున్న రోజు ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తాము. వితిన్ 2-3 డేస్లో మీకు కొరియర్ వచ్చేస్తుంది. అర్థమవుతుంది కదా మీకు శారీ ఎంత బాగుందో చూడండి. శారీ వచ్చేసి ఓన్లీ 599 అండి. ఎక్సలెంటెడ్ శారీ అండి ఇది మాత్రం. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. మంచి మంచి sarees అండి.
చాలా ఎక్సలెంటెడ్ sarees, సూపర్ sarees అండి. మనం ప్రతిరోజు లైవ్ ఉంటుంది, గివ్ అవేలు ఉంటాయి. అవన్నీ కూడా మీరు గివ్ అవే గెలుచుకోవాలన్నా, లక్కీ డిప్స్లో మీకు ఛాన్స్ రావాలన్నా మన ఛానల్ని ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీరు గివ్ అవేలు గెలుచుకోవచ్చు, మంచి మంచి sarees, చాలా రీజనబుల్ కాస్ట్లు, లక్కీ డిప్స్ ఇవన్నీ మీరు కావాలి కదా. మీకు అందరికి కావాలంటే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, ఎందుకంటే నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదా శారీ ఓవరాల్ లుక్ ఎంత బాగుందో శారీ మాత్రం. ఇప్పుడు దీంట్లో కలర్ చూపిస్తాను. ఫస్ట్ కలర్ ఇదండి. నెక్స్ట్ కలరు ఇదిగోండి, green and black colour. Two side border వస్తుందండి, అది గమనించండి. ఇదిగోండి ఇదిగోండి టూ సైడ్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ కలరు ఇదిగోండి, స్లేట్ కలర్స్ అండి. ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, ఎందుకంటే మంచి మంచి కలర్స్, రేడియం కలర్స్ లాగా. ఓకే, నెక్స్ట్ ఇదిగోండి sea green colour. Next snuff colour. స్నఫ్లోని ఇది స్లేట్ కలర్కి డార్క్ స్నఫ్ అండి. ఇది ఒక స్నఫ్, మెరూన్ స్నఫ్ షేడ్ ఇది. నెక్స్ట్ ఇందాక మనం చూపించింది పర్పల్ కలర్ కదా, ఇది వాయిలెట్ కలరు. ఇదిగోండి, కొంచెం దగ్గరగా ఉన్నట్లుగా ఉంటాయి కానీ ఓవరాల్గా వేరుగా ఉంటాయండి, అది గమనించండి. sarees చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ sarees. మేము మీకు ఇస్తున్న reasonable cost only 599 free shipping. AP Telangana ఎక్కడికైనా వితిన్ 2 డేస్లో కొరియర్ వస్తుంది. ఫాస్ట్గా మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మంచి కలర్స్. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.